నవంబర్ పదకొండవ తారీఖు ముందే మీ దగ్గరికి ఈ వీడియో చేరింది అంటే మీ జీవితమే మారిపోతుంది. ఎందుకంటే నవంబర్ పదకొండవ తారీఖు రోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మీరు ఏది కోరితే అది జరుగుతుంది. దీనికి కారణం ఏమిటో తెలుసా? మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే పదకొండవ నెల పదకొండవ తారీఖు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి అన్నీ ఒకేసారి అలైన్ అయినప్పుడు పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అంటే విశ్వంతో మనకు ఒక కనెక్షన్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ సమయంలో మీరు ఆ భగవంతుడిని ఏ కోరిక అడిగినా అది ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే మనం మన కోరికని ఈ విశ్వాన్ని అడుగుతున్నాం. ఈ విశ్వం అంటేనే భగవంతుడు కదా. మీరు ఈ మేనిఫెస్టేషన్ చేయడానికి ఏం చెయ్యాలంటే నవంబర్ పదకొండవ తారీఖున రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మిద్దెపైకి వెళ్ళి చంద్రుడిని చూస్తూ కళ్ళు మూసుకుని మీకు కావలసిన కోరికను కోరుకోవాలి. అలా కోరుకున్నప్పుడు ఆ భగవంతుడిని మీరు కోరుకున్నట్లుగా ఉండాలి. మీకు ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఇందులో గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటంటే మీ కోరిక వాస్తవానికి దగ్గరగా ఉండాలి. నేను మర్నాడే కోటీశ్వరుని అయిపోవాలి అనే పిచ్చి కోరికలు కోరుకుంటే అవి తీరవండి. మీ కోరిక నిజాయితీగా ఉంటేనే తీరుతుంది. ఉదాహరణకు, నేను వచ్చే మూడు సంవత్సరాల్లో కష్టపడి నా బిజినెస్ని పెద్దది చేస్తాను. ఇలాంటి కోరికలు వాస్తవానికి దగ్గరగా ఉంటాయి కదా. కనుక ఇలాంటివి సాధ్యమయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.